శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఇక కన్యా రాశి గురించి తెలుసుకుందాం. ఏమైపోయిందనంటే మీకు సప్తమ స్థానము లోపలికి శని వచ్చాడు. సప్తమ శని భర్తృవిఘాత కారకుడు, కళత్ర విఘాత కారకుడు. అంటే కళత్ర నష్టం చేస్తాడు. అంటే భార్య లేదా భర్త ఇద్దరు దూరం అయిపోవడం జరిగే అవకాశం ఉంటుంది. Most of the negative effect ఉంటుంది. దూర ప్రయాణాలు అసలు చేయకూడదు. ఉన్నంతలోనే ప్రయాణం చేయండి. అండ్ జల ప్రదేశాలకి, నీళ్లు ఉన్న ప్రదేశాలకు వెళ్ళకూడదు కన్యారాశి వారు. వాళ్ళకి అరిష్టము జరిగే అవకాశం ఉంటుంది. అయితే ధనలాభం కూడా అద్భుతంగా జరిగేటువంటి అవకాశం ఉంటుంది. మంచి డీల్స్ కుదురుతాయి. ఫినాన్షియల్ డీల్స్ అయితే బాగా కుదురుతాయి. ఎక్కువగా ఈ టైంలో ఏం చేయండి అంటే పరిచయాలు ఎక్కువగా పెంచుకునే ప్రయత్నం చేయండి. ఎక్కువగా కొత్త మందితో, కొత్త కొత్త వాళ్ళతో తిరగండి. మీ లోకల్లోనే చక్కగా గార్డెన్లో కానీ అక్కడక్కడ తిరుగుతూ ఉండండి. మన సెమినార్స్కి అటెండ్ అవ్వండి. దీనివల్ల మీకు మంచి లాభాలు కలుగుతాయి. ముఖ్యంగా సేల్స్, మార్కెటింగ్ రంగంలో ఉండేటువంటి వాళ్లకు లాభాలు కలిగే అవకాశం ఉంటుంది.